Hello friends, welcome back to our channel Nainu Siri. అబ్బబ్బబ్బబ్బా, ఏమైనా ప్లానింగ్ అండి బాబు. ఈసారి సంక్రాంతికి కోడి పందెం కన్నా సినిమాల పందెమే గట్టిగా ఉండేలా ఉంది. నార్మల్గా ప్రతి సంక్రాంతికి ఒకటో రెండో సినిమాలు అయితే వస్తాయి. కానీ ఈసారి ఏకంగా దండయాత్రే చేస్తున్నారు మన హీరోలు. Prabhas, megastar, mass Maharaja, Naveen Polishetty list అయితే చాలానే ఉందిలేండి. మరి మన జేబులకి చిల్లు పడేది ఎప్పుడో, ఏ సినిమా ఏ రోజు మనల్ని బాధేస్తుందో, సారీ సారీ అలరిస్తుందో క్లియర్గా ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో అయితే స్కిప్ కొట్టకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ బ్యాటింగ్ అయితే మన Darling Prabhas దే. డైరెక్టర్ మారుతి గారు Prabhas ని చాలా రోజుల తర్వాత వింటేజ్ లుక్లో చూపిస్తున్నారంట. సినిమా పేరు వచ్చేసి The Raja Saab. ఇది హారర్ సినిమానా లేదా కామెడీ సినిమానా అంటే భయపడుతూ నవ్వించే సినిమా అని చెప్తున్నారు. ఈ సినిమా అయితే Jan 9th release. థియేటర్లో దెయ్యం భయపడుతుందో లేక ఫ్యాన్స్ విజిల్స్కి పారిపోతుందో చూడాలి. మొత్తానికి Prabhas కామెడీ టైమింగ్ మళ్ళీ చూడబోతున్నాం కాబట్టి ఫ్యాన్స్కి పండగ ముందే వచ్చేసినట్టే. ఇక అసలైన పండగ రోజు వచ్చేస్తున్నారు మన బాస్. బాస్ is back అనడం అయితే రొటీన్ అయిపోయింది. అందుకే ఈసారి మన శంకర్ వరప్రసాద్ గారు అని టైటిల్తోనే మ్యాజిక్ చేశారు. డైరెక్టర్ అనిల్ రావిపూడి అంటేనే నవ్వులు గ్యారంటీ. ఇక చిరు గారి టైమింగ్ తోడైతే థియేటర్ పైకప్పు లేచిపోవాల్సిందే. Jan 12th release. అంతేనా? కాదు, ఇందులో విక్టరీ వెంకటేష్ గారు కూడా స్పెషల్ రోల్లో వస్తున్నారంట. అంటే ఒక టికెట్ మీద ఇద్దరు స్టార్స్ అన్నమాట. సంక్రాంతికి ఫ్యామిలీ ఆడియన్స్ కి ఫుల్ మీల్స్. ఇక Jan 13th వచ్చేస్తున్నారు మన mass maharaj raviteja గారు. టైటిల్ ఏంటో తెలుసా? భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఏంటి టైటిల్ ఇంత సాఫ్ట్గా ఉందని డౌట్ పడకండి, లోపల మాస్ మసాలా గట్టిగానే ఉందంట. సంక్రాంతి అల్లుళ్ళందరూ కనెక్ట్ అయిపోయే టైటిల్ ఇది. నెక్స్ట్ డే అంటే Jan 14th మన జాతిరత్నం naveen polishettty Anaganaga Oka Raju అంటూ వస్తున్నాడు. ఈయన మైక్ పట్టుకుంటేనే నవ్వొస్తుంది. ఇక సినిమాలో ఇంకెంత రచ్చ చేస్తాడో. కళ్యాణ్ రామ్ గారు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు కాబట్టి క్వాలిటీ కూడా అదిరిపోతుంది. సో ఇదండి మ్యాటర్. Jan 9th నుంచి 14th వరకు మన పర్స్ ఖాళీ అవడం అయితే గ్యారంటీ. కానీ మీరు ఫస్ట్ డే ఫస్ట్ షోకి ఏ సినిమాకి వెళ్తున్నారు? రాజాసాబ్ హారర్ కామెడీకా, megastar మాస్ జాతరకా, లేదా రవితేజ గారి మూవీకా, లేదా naveen polishettty మూవీకా? మొహమాటం లేకుండా కింద కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని మూవీ లవర్స్కి షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.